ఏపీకి శుభవార్త రాబోతుంది. అవును, వాతావరణానికి సంబంధించి మార్పులు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వాతావరణ మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. మనకి వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి చూసుకుంటే మంగళవారం నాడు ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే కడపలో భారీ వర్షం రాబోతుంది. అలాగే దాంతోపాటు మనకి కడప, అదేవిధంగా చిత్తూరులో భారీ వర్షం రాబోతుంది. అనంతపురంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతూ ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే తిరుపతిలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే కృష్ణా, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాలైన విశాఖలో కూడా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా దాంతోపాటు కొన్ని ప్రాంతాల్లో మనకి ఇక్కడ నెల్లూరు మనకి చూసుకుంటే కర్నూలులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, అంటే ప్రకాశం కర్నూలు బార్డర్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇలా ఈ ప్రాంతాల్లో మనకి చూసుకున్నట్లయితే మంగళవారం వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి వెదర్ రిపోర్టు మంగళవారంకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.